సో మన అడుగులు కానీ సగం వరకే వేస్తున్నాం, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. పోరా పదరా, యాడ రెండు గుండ్లు పడిపోతే ఇంకంతే సంగతులు. సో ఇంకా ఎక్కాల్సిన స్టెప్స్ అయితే చాలానే ఉన్నాయి. Hello hi friends, welcome to our channel. నేను మీ శేఖర్ యాదవ్. సో అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. సో ఈరోజు రైడ్ వచ్చేసి మదనపల్లి నుండి పులిగుండు దగ్గరికి వెళ్తున్నాం. పులిగుండు మదనపల్లి నుండి రెండు రూట్లు అయితే ఉన్నాయి. ఆ రూట్ గురించి అయితే బైక్లో వెళ్తూ అయితే చెప్తా. ఇంకా చాలా రోజులు అయిపోతుంది లాగ్ కానీ చేసి, చాలా బిజీ అయిపోయా. లాగ్ చేయడానికి టైం కానీ అయితే లేదు, రైడ్స్ చేయడానికి టైం అయితే అస్సలు కుదరడం లేదు. సో ఇంకైతే ఒక వీక్లీ వన్స్ అన్నా లేకపోతే మంత్లీ ఒక 2-3 టైమ్స్ అయినా రైడ్ చేయడానికి అయితే ప్లాన్ చేస్తున్నా. సో ఈ రైడ్కి కానీ మేము ఇద్దరమే వెళ్తున్నాం. గ్రూప్ రైడ్ ప్లాన్ చేసుకున్నాం కానీ గ్రూప్ రైడ్ చేయాలంటే అదృష్టం ఉండాలి. మా బ్యాచ్లో అదృష్టం ఉండే వాళ్ళు అయితే ఎవరు లేరు. మేమైతే ఇద్దరమే వెళ్తున్నాం. మా వాడు వైట్, నేను వైట్, ఇద్దరు వైట్ అండ్ వైట్ వేసుకొని వెళ్తున్నాం. సో ఇంకా లేట్ చేయకుండా డైరెక్ట్గా రోడ్లు అయితే కలుసుకుంటేద్దాం.
సో ఇది వచ్చి పిల్లర్లో మెయిన్ సర్కిల్. స్ట్రైట్ వెళ్తే తిరుపతి, మనం ఇప్పుడైతే రైట్కి వెళ్ళాలి. ఏమేమి ఊర్లు వస్తాయని చిత్తూరుకు కానీ ఇట్లాగే వెళ్ళొచ్చు అనుకుంటా. లెఫ్ట్ వెళ్తే కడపకు వెళ్ళొచ్చు. ఇంకా మన డామినార్కి ఏమైనా ఇంజన్ ఆయిల్ ఏమైనా కావాలన్నా కానీ ఇక్కడ లెఫ్ట్ సైడ్లోనే షోరూమ్ ఉంది, ఆ షోరూమ్కి వెళ్ళాలి. మనకు దగ్గరలో అంటే ఇంజన్ ఆయిల్ దొరికేది. మదనపల్లి పెద్దదే కానీ మదనపల్లిలో ఇంజన్ ఆయిల్ కానీ దొరకదు డామినార్కి. నార్మల్ షోరూంలో వెహికల్స్కి పెద్ద డ్రమ్ లాంటిది ఉంటుంది, ఆ డ్రమ్ అయితే తీసుకుని వస్తారు వాళ్ళు, లూజ్ అయితే వస్తారు. అయితే ఇంకేం చేయలేము. అరే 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 అరే.
ఈ రూట్కి కానీ టోల్ గేట్, కానీ ఇది ఓపెన్లో లేదు. తేనెపల్లి టోల్ ప్లాజా క్లోజ్లోనే ఉందిలే, ఎట్లా పోతే ఏమి.
లేదు, ఎవరు లేరు.
రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది కదా. ఫైనలీ పల్లెల రూట్లు కానీ దాటుకొని మళ్ళీ హైవేలోకి అయితే వచ్చేసాము. చిత్తూరు నుండి వస్తే ఆ బ్రిడ్జ్ దగ్గర అయితే వస్తాం. Chennai right, Bengaluru right.
వాడేమో ఖచ్చితంగా యూటర్న్ నేనే ఇచ్చినారా. ఆ రూట్ ఎగిరిపోయి ఇంకోటి ఇచ్చినాడు. ఫ్లైఓవర్ మిద్దికి అన్న వాళ్ళ
Google map మమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తుంది. ఈ బ్రిడ్జ్ కింద వెళ్ళాలని అంటే అట్లా రౌండ్ వేసుకొని దీని కింద రావాలని చూపిస్తుంది. చూడరా ఇప్పుడు
రూట్ లేక వచ్చేసినాం.
ఒక్కోసారి గూగుల్ మ్యాప్ అని కానీ నమ్మకూడదు. Chittoor 17, Vellore 54, Ranipet 103.
Falls అంటప్పా ఇది.
First railway crossing.
Current రైలు కానీ పర్వాలేదు.
So ఈరోజు రైల్లో ఫస్ట్ రైల్వే క్రాసింగ్ అని అయిపోయింది. సో ఇప్పుడు బాగా కనపడుతుంది అనుకుంటా, అదే పులిగుండు. సో మేము వచ్చి గూగుల్ మ్యాప్లో బైక్ రూట్ అయితే పెట్టుకున్నాం. బైక్ రూట్ పల్లెలు అంతా పిలుచుకొని వచ్చింది. ఇంకా ఎవరైనా పులిగుండు దగ్గరికి రావాలనుకుంటే మదనపల్లి నుండి వచ్చేటంటే మదనపల్లి టు పీలేరుకి వచ్చి పీలేరు నుండి పాకాల బస్ ఎక్కి పాకాల నుండి పాలమూరు దగ్గరికి వస్తుంది. పాకాల దగ్గర నుండి పాలమూరుకి బస్సు వస్తుంది. ఆ బస్సులో అయితే ఎక్కాలి, లేదా ఆటోస్ అయితే ఉంటాయి. లేదా చిత్తూరు నుండి అయితే బస్సెస్ అయితే చాలా ఉన్నాయి. చిత్తూరు టు పాకాల బస్సు ఎక్కితే చాలు, డైరెక్ట్ ఇక్కడ రోడ్లోనే దిగిపోవచ్చు. ఇక్కడ కొంచెం వాకబుల్ డిస్టెన్స్, నడుచుకొని అయినా వచ్చేయచ్చు. సైనింగ్ బోర్డ్స్ కానీ ఏమి లేవు, కానీ చూసుకొని అయితే వెళ్ళాలి.
ఏమిరా అలుగుతున్నారా? గోస్ట్లో man.
Welcome to Puligundu. మన వాళ్ళు రిపబ్లిక్ డే అని చాలామంది వచ్చినట్లున్నారు. సో మన బైక్ కానీ ఎంత దూరం వెళ్తుందో చూద్దాం. ఫుల్ టర్నింగ్ ఇసుక వేసినారు, చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. కన్స్ట్రక్షన్ అవుతుంది, మేబీ నెక్స్ట్ ఇయర్కంతా రెడీ అయిపోవచ్చు.
అట్లా దీన్ని పెడతావా?
సో ప్రాపర్ trekking అయితే స్టార్ట్ చేసేస్తున్నాం.
అందరూ ఈడే వదిలేసినారు అందరా.
அவ்வளோ தூரம் அந்த வழியில் வர ரொம்ப தூரம் நடந்து வர மாதிரி இருக்கும். இப்படி ஏறுறாங்க. கொடைகள்லேருந்து பெரிய மலை ஏறுறது வழிக்குது. ஆமா, பின்னாடியே இருக்குது அண்ணா. மலைக்கு பின்னாடி மலை, அந்த மலைக்கு பின்னாடி தான் கொடகல. அதுதான்பா சொல்கிறேன். எங்கள் அம்மா சொல்லுவாங்க, டேய் 15 10 நிமிஷம் ஏறுண்டா நான். எவ்வளோ நிமிஷத்துல? இப்போ நீங்கள் அந்த மலையை தொடங்குறது கொடக்கல் பக்கத்துல இருந்து
కిందికి పడిపోయారు. మొదటగా ఆదిదేవుడు వినాయకుడు, ఏడుకొండలవాడు శ్రీ వెంకటేశ్వరుడు,
తర్వాత అలివేలు మంగమ్మ. సో ఇక్కడ వచ్చి సాయిబాబా విగ్రహం.
సో ఇక్కడ నుండి కిందకి చూస్తే అదిరిపోతుంది, డ్రోన్ షాట్స్ ఉన్నట్లు ఉంటాయి సేమ్. ఇప్పుడు మనం ఆ రోడ్డు నుంచి ఇలా వచ్చాం, ఇలా వచ్చి అక్కడ నుండి ఇలా ఎక్కి ఇలా ఎక్కి అక్కడ బైక్స్ అయితే పార్క్ చేశాను ఆ చెట్ల దగ్గర. సో ఇంకా ఎక్కాల్సిన స్టెప్స్ అయితే చాలానే ఉన్నాయి. సో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఒక్కరో మిస్ అయిపోయినా కానీ కిందకు పడిపోతాం, డేంజర్. సో కమ్మీలు ఇంత పైకి వచ్చి వెల్డింగ్ చేశారు సేఫ్టీ కోసం అని చెప్పి. సో నేను వచ్చి 5.8 ఉన్నా నాకే ఇలా తలకాయ తగులుతుంది, ఇంకోనైతే వెళ్ళాలి. ఇంకా ఫ్రంట్కి వెళ్ళే కొద్దీ ఇంకోనైతే వెళ్ళాలి. ఇంకా మావాడు వంగుతున్నది అయితే, మావాడు వంకొని పోతున్నది చూడండి. ఇక్కడ కొంచెం హైట్ అవుతుంది కానీ ఇక్కడ కొద్దిగా హైట్ అయితే ఉంది, ఇంకా ఫ్రంట్కి వెళ్ళే కొద్దీ ఏం లేదు. చూడండి ఎంత డేంజర్గా ఉంది. ఒక్క రోజు స్కిడ్ అయినా కానీ ఏమాత్రం ఎముకలు కానీ పచ్చడి పచ్చడి అయిపోతాం. మిక్సీలు గ్రైండర్లు కానీ అవసరం లేదు, అట్లే పచ్చడి అయిపోతాం. చూడండి. సో వర్షాలు పడుతున్న టైంలో అయితే అస్సలు రావద్దండి ఇక్కడికి. వర్షాలు పడుతుంటే ఇంకా జారేది అయితే ఎక్కువ. సో ఇప్పుడైతే మేమిద్దరమే వెళ్తున్నాం. ఏమరా
ఏం లేదు.
చూడండి ఒకసారి కొంచెం లాగింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఇంకంతా సంగతులు. ఇవన్నీ అయితే చూసుకొని చూసుకొని వెళ్ళాలి. దేవుడా, స్మెల్ భారీగా వస్తుంది. స్టెప్స్ ఇంకా నిటారుగా పైకి ఎక్కాలి.
Oh my God.
Steps స్ట్రైట్గా పైకి ఎక్కాలి. అడ్వెంచర్ బైక్ రైడ్లు అయితే చేసాం కానీ ఈరోజు అడ్వెంచర్ trekking అయితే చేస్తున్నాం. ఎక్కట్లే
ఓరే నీ పాసు గల.
మా వానికి నేను చెప్పను కానీ చెప్పలేదు ఎలాగుంటుంది ఎలాగుండేది చెప్తే వాడైతే అస్సలు రాడా. సో కెమెరా యాంగిల్ కానీ ఎలాగొస్తుందో నాకు తెలియలేదు, మీరైతే అడ్జస్ట్ అయిపోండి.
చూసుకోనాం రా. మామూలు ముసలివాడి కన్నా హీనంగా నడుస్తున్నాడు.
రే ఓరే, అవసరమారా నేను పైకి?
పారా
ఏంద్రి ఇది, నాకు ఏడా ఇదే అయిపోయా.
దేవుడా, గుప్త నిధుల కోసం వెళ్తున్నట్లుంది మాకు.
చంద్ర, నేను కూర్చో పోయి వచ్చాయి పోరా.
పారా అయిపోయి ఇందాక బ్యాగ్ కానీ మా వానికే చిన్న బ్యాగ్ కానీ తగులుతుంది వెనకాల. ఇందాక బ్యాగ్ కానీ మా వానికే ఇచ్చింది, వాడు మోయలేడు అని చెప్పి, మోసి ఎక్కలేడు అని చెప్పి ఎక్కుతున్నాను. సో ఇంతకుముందు కింద హోల్స్ కనపడుతున్నాయి కదా, ఈ హోల్స్లో అయితే పట్టుకొని ఎక్కాలి. స్టెప్స్ 90 డిగ్రీస్ హైట్లో ఉన్నాయి, బ్యాగ్ కానీ తగులుతుంది చూడండి. ఖచ్చితంగా పండుకొని అయితే ఎక్కాలి. కిందకు వస్తారు చూడండి. దేవుడా, నాలాగైతే ఎవరు చేసిండరు. ఒక చేత్తో గోపురం పట్టుకొని, ఒక చేత్తో కమ్మీలు పట్టుకొని. దేవుడా, నిజంగా పులులు ఉన్న ప్రదేశం నమ్మేవచ్చు.
నీ సెల్ ఇచ్చే నాకు.
ఫ్రూట్ కానీ మీకు తెలుస్తుంది అనుకుంటా. ఒక జాన కన్నా తక్కువ ఉంది ఈ స్టెప్స్ అంతా, ఒక జాన కన్నా తక్కువ ఉన్నాయి చూడండి. ఒక 4 ఏళ్ళు ఇటు పక్క, 4 ఏళ్ళు ఇటు పక్క, 4 ఏళ్ళు. సో మన ఫ్రూట్ కానీ హాఫ్ మాత్రమే ఎక్కుంటాం. సో మన అడుగులు కానీ సగం వరకే వేస్తున్నాం, చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అవురా పదరా, ఏడ ఈ రెండు గుండ్లు పడిపోతే ఇంకంతా సంగతులు. దేవుడా,
బడవ రే ఒరే ఓరా, ఏందిరే నాకు ఈ కర్మ. సాబుల గమ్ములు కూర్చొని ఇంకా కదా.
ఇవి ఇంకా నిటారుగా 90 డిగ్రీస్లో అవుతుంది.
దిగేది ఎట్లరా?
దిగేది ఇట్లా.
ఏమని మాత్రం కనపడలేదు పైన ఏరియాలో. సో మీకు ఇంకా ఇక్కడ చూపిస్తా, ఒక జాన మాత్రమే ఉన్నది ఈ పక్క ఇటు పక్క గ్యాప్. ఒక ఇద్దరు మనుషులు కానీ వస్తే ఇంకంతా సంగతులు. లావుగా ఉన్న వాళ్ళు, సో లావుగా ఉన్న వాళ్ళు ఒకరు వచ్చినా కానీ చాలా కష్టం. సో ఇంకా ఎక్కినాకైతే పైనుండి అయితే చూపిస్తా. ఈ మబ్బుకైతే ఏం కనపడట్లేదు గోపురం.
ఏ పండగైనా చేస్తారు, చాలా మంది వస్తారు. అంటే ఫేమస్
అంటే చాలా మంది వస్తే ఇరుకు సందులలో ఎట్లా ఇరుక్కుపోతే,
ఎందుకు ఇరుక్కుపోతారు అంటే ఫెస్టివల్స్ అప్పుడు కింద ఒకరు ఉంటారన్న.
ఆహా, పై వచ్చేదానికి ఒకసారి, పోయేదానికి ఒకసారి.
వచ్చేది ఇలాగా, వెళ్ళేది అలాగా.
ఇంకో రూట్ ఉందా?
అక్కడ వెళ్తే అక్కడ మీకే కనపడుతుంది.
అవునవును.
ఇప్పుడు ఇటు సైడ్ వచ్చినాం కదా, వెళ్ళేటప్పుడు అటు సైడ్ వెళ్తాం.
అరే అమరా, నేను ఎత్తిన గుండురా.
ఏమన్నా కాదులే, దూరం పోయితే
అవతార్ సినిమాలో ఆ గుండు ఈ గుండు ఎక్కుతాం లేదు. ఒక జానకన తక్కువ ఉన్నాయి స్టెప్స్. పేరు బ్రో, నీ పేరు?
రాజేష్.
రాజేష్. 2 రూట్స్ అయితే ఉన్నాయి. రావడానికి ఇలా రావాలి, వెళ్ళేటప్పుడు ఇలా వెళ్ళాలి. ఇలా అయితే 2 గుండ్లు ఉన్నాయి, ఇలా వెళ్తే ఒక గుండు ఉంది పైన. సో ఫైనలీ గుహలన్నీ దాటుకొని మళ్ళీ రాళ్ళలోకి అయితే వచ్చేసాం. ఇంకా పైకి అయితే వెళ్ళాలి. ఇక్కడేరా
వాళ్ళ వాళ్ళకి
ఈ సందులోనే మనం వచ్చింది. సో మనకి ఇక్కడ టెంపుల్ కనపడుతుంది.
బ్యాగ్ కిందకి వేస్తా ఎడబడితే.
ఈ టెంపుల్ వచ్చి శివుని కొండ, ఆ పక్క వచ్చి పార్వతీదేవి కొండ, శివపార్వతుల కొండ అంటారు ఈ రెండింటిని. సో ఫైనలీ మనం పైకి అయితే చేరుకుండేసినాం. సుబ్రహ్మణ్య స్వామి, ఇక్కడ శివలింగం, ఇక్కడ శివలింగం, ఇంకా వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, వినాయకుడు, నంది,
ఈడ శివుడా.
నవగ్రహాలు.
సో ఫ్లాగ్ అయితే అక్కడ ఎగరేసాం. సో రిపబ్లిక్ డే రోజు ఫ్లాగ్ అయితే ఎగరేసాం. సో నార్మల్గా ఎవరైనా జనాలు ఉన్నప్పుడు రావాలనుకుంటే ఫెస్టివల్ టైమ్స్లో అయితే ఇక్కడ తిరునాళ్ళు చేస్తారంట. సంక్రాంతికి అయితే చాలా బాగుంటుందంట. ఎవరైనా జనాలు ఉన్నప్పుడు రావాలనుకుంటే సంక్రాంతి రోజు వస్తే ఇక్కడ జనాలు అయితే ఉంటారు, ఇంకా పూజలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక్కడ దీని గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ అయితే ఖచ్చితంగా చేయండి. సో చాలా రోజుల తర్వాత ట్రెక్కింగ్, చాలా రోజుల తర్వాత కదా అసలు చేయలేదు, ఇలాంటి సాహసం అయితే నేను చేయలేదు.
సో ఇక్కడికి వచ్చే వాళ్ళకి చిన్న సజెషన్ ఏమంటే, వాటర్ బాటిల్స్, ప్లాస్టిక్ వస్తువులు ఏమన్నా తెస్తే అది మళ్ళీ బ్యాగ్లోనే వేసుకొని కిందకైతే వేస్తే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడైతే అంతా నార్మల్గా అయితే ఈ వాటర్ అయితే చాలా మంది తాగేవాళ్ళు. ఆ వాటర్ అంతా పొల్యూషన్ అయిపోయినాయి. బాటిల్స్ అన్నీ ఉన్నాయి, కవర్స్ ఉన్నాయి, చిన్న చిన్న ప్యాకెట్స్. సో ఇక్కడ పైన ఎక్కడ వేసినా కానీ అవి గాలికి ఎగురుకుంటైనా కానీ వస్తాయి. సో నా సజెషన్ అయితే అది. చాలామంది ఎవరైనా వచ్చినా కానీ బాటిల్స్ ఇక్కడ ప్లేస్ మనమే పరిశుభ్రంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
పైకి ప్లేస్ ఉంది బై. మంచి ఇదిలా పోవచ్చు.
సో గోపురాలు కానీ ఛార్జింగ్ అయిపోతుంది. జీతం వెళ్ళిపోయేది అయితే వెళ్ళిపోతున్నాం కానీ మళ్ళీ దిగడం అంటే చాలా కష్టం.
రే
మా వాడు రాలేకుండా ఉండాలి.
నేను రానప్ప. ఎడగానే ఎరకపోతే నన్ను ఎవడొస్తాడు?
సో ఒకప్పుడైతే ఇక్కడ పులులు నివసించేటి, కిందకు దిగడమే ఒక సాహసం. అబ్బా ఎవరినా
ఆ పాపోళ్ళులే.
మన బైక్. అమర్ గారు, మీరు మళ్ళీ నెక్స్ట్ టైం వస్తారా?
మేమా ఇలాంటి సాహస యాత్రలు మా జీవితంలో ఎన్నెన్నో చేసి నీ సబ్స్క్రైబర్స్కి ఆనందాన్ని ఇవ్వాలని మా మనసులో కోరుకుంటున్నాము. ఓరి నీ అయ్యా, జీవితంలో trekking అని ఎప్పుడన్నా నువ్వు చెప్తే ఆ ప్లేస్ గురించి 100% తెలుసుకొని నీ జతలో రాను రా.
యాలరా
ఏందిరే ఈ రచ్చ?
రచ్చేంద్ర బాగుందా?
So bye bye Puligundu. Puligundu దగ్గరికి ఎవరైనా రావచ్చు, చాలా డేంజర్ ఉంటుందని చెప్పి అంటారు. డేంజర్ అయితే డేంజరే, కానీ ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు వచ్చి ట్రెక్కింగ్ చేయొచ్చు. కానీ చాలామంది అమర ప్రేమికులు అయితే ఉన్నారు. అమర ప్రేమికులు కాదు, ఇప్పుడు స్వేచ్ఛగా చిలక గోరెనకల్లాగా యా గుండు కింద చూసినా ఒక జంట ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు, పెద్దవాళ్ళన్నా ఉంటే ఒక రకం, చిన్న చిన్న స్కూల్ పిల్లలంతా చేసినారు బాయ్ ఫ్రెండ్స్ని వేసుకొని. సో అందుకనే నేను ఎక్కువ లాగ్గానే చేయలేదు, వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేయడం. సో ఇంకెవరైనా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లా చిత్తూరు ఇట్లా కలికిరి రోడ్డు ఇంటి వచ్చే వాళ్ళు ఎవరైనా కానీ ఉంటే ఇక్కడ తినడానికి ఫుడ్ అయితే కష్టం. ఒక 20 కిలోమీటర్స్ అయితే దొరకడము, ఒక 20 కిలోమీటర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుండి. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నా కానీ ఫుడ్ అరేంజ్మెంట్స్ ఖచ్చితంగా చేసుకోండి. ఇక్కడికి వచ్చి అవస్థలు పడడం కన్నా మీరు అక్కడ నుండి క్యారీ ఏమైనా తెచ్చుకున్నా కానీ చాలా బాగుంటుంది, పైన కానీ తినచ్చు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలాగుందో కామెంట్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. సో డైలీ అప్డేట్స్ అయితే అందులో మీకు దొరుకుతాయి.